అందరికీ నమస్కారం. Seshushorts @SKS221 ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీ ముందుకు ఒక ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ ఏంటంటే మహిళలు ఆత్మరక్షణ, స్వీయ రక్షణ. ఈరోజు ఏ పేపర్ చూసినా, ఏ టీవీ చూసినా నిత్యం ప్రొద్దునే లేస్తే చాలు మహిళల మీద, చిన్న చిన్న బాలికల మీద లైంగిక దాడులు, అత్యాచారాలు, అనేకరమైన ఘోరాలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి. వాళ్ళని కొడుతున్నారు, భౌతికంగా దాడులు చేస్తున్నారు, చివరికి హత్యలు కూడా చేస్తున్నారు. ఇటువంటి నేరాలు ఘోరాలు బాగా ఎక్కువైపోయినాయి. ప్రభుత్వం వారు ఎన్నో కొత్త కొత్త చట్టాలు తెచ్చారు, ఎన్నో కొత్త కొత్త శిక్షలు అమలు చేస్తున్నారు, మొబైల్ యాప్లు తెచ్చారు. మహిళలు చివరికి కరాటే శిక్షణ నేర్చుకుంటున్నారు. అలాగే బ్యాగుల్లో పెప్పర్ స్ప్రే కూడా పెట్టుకుంటున్నారు. ఎంత పెప్పర్ స్ప్రే పెట్టుకున్నా, ఎంత మొబైల్ యాప్లు వాడుతున్నా కొంతవరకు రక్షణ కలుగుతున్నప్పటికీ నేరాలు ఘోరాలు ఈ మధ్య మరీ ఎక్కువైపోయాయి. మహిళల మీద దాడులు మరీ పెరిగిపోయినాయి. ఈ నేపథ్యంలో తమ సేవలో భాగంగా ఒక ఆర్గనైజేషన్ వాళ్ళు ఫ్రెండ్షిప్ లీడర్షిప్ సర్వీస్ అనే మోటోతో ముందుకు వచ్చి కొన్ని ప్రదేశాల్లో వాళ్ళు మహిళలకు ఆత్మరక్షణ, స్వీయ సంరక్షణ ఎలా చేసుకోవాలి, మన మీద ఎవరైనా దాడి చేసినప్పుడు ఎలా ప్రతిఘటించాలి, ఒక్కోసారి మన దగ్గర ఏ ఆయుధం లేకపోవచ్చు, పెప్పర్ స్ప్రే లేకపోవచ్చు, మొబైల్ ఫోన్ మన దగ్గర లేకపోవచ్చు, యాప్ అందుబాటులో లేకపోవచ్చు, ఆ ప్రదేశంలో మనం పిలిచినా కేకలు పెట్టినా మనల్ని రక్షించేవాళ్ళు లేకపోవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మన చేతిని ఆయుధంగా చేసుకుని స్త్రీ శక్తి ఎలా వాళ్ళని ప్రతిఘటించి కాపాడుకోవాలి, కనీసం టెంపరీగా ఆ క్షణంలో వారు ఎలా బయటపడాలి ఆ యొక్క ప్రమాదం నుంచి అనే దానికోసం కొన్ని టెక్నిక్స్ ఆ సంస్థ వాళ్ళు నేర్పిస్తున్నారు. వాణిశ్రీ గారు అని చెప్పి ఈ రోజున మన సఫిల్గూడ ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న ఈ పార్కులో ఈరోజు ఆదివారం కాబట్టి వారు ఒక శిబిరాన్ని ఏర్పాటు చేశారు. దానిలో ఆ సంస్థ యొక్క కమిటీ వాళ్ళతో పాటు ఇక్కడ పుర ప్రముఖులు కూడా కొంతమంది హాజరయ్యారు. చాలా చక్కగా ఒక గంట సేపు సమావేశం నిర్వహించారు. ప్రత్యక్షంగా ఈ టెక్నిక్స్ అనేవి ఆడపిల్లలకి నేర్పించారు. ఇప్పుడు మీ ముందుకు నేను ఆ వీడియో తీసుకొస్తాను. భవసర్ విజన్ ఇండియా మల్కాజ్గిరి శాఖ వాళ్ళు ఈ రోజున సఫిల్గూడ ట్యాంక్ బండ్ మీద ఒక శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఆ శిబిరంలో ఆ కమిటీ సభ్యులతో పాటు కొంతమంది పుర ప్రముఖులు కూడా ఇచ్చేశారు. శ్రీమతి వాణిశ్రీ గారు ఆమె శిక్షకురాలు. ఆమె ఇక్కడ చాలామంది మహిళలకు మనము ఏ ఆయుధం లేనప్పుడు విపత్కర పరిస్థితుల్లో ఎవరైనా మన మీద దాడి చేసినప్పుడు ఎలా ప్రతిఘటించాలి, ఎలా మనం మనల్ని రక్షించుకోవాలి అనేది కేవలం ఈ చేతులతోనే ఆ ఫైటింగ్ చేసి ప్రత్యక్షంగా ప్రాక్టికల్గా అక్కడ చూపించి చాలామందికి నేర్పించారు కూడా. చాలా మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు ఈ రోజున. వారి యొక్క మోటివ్ అండ్ కాంటాక్ట్ నెంబర్సు అన్నీ కూడా మీకు నేను చూపించబోయే వీడియోలో ఉన్నాయి. అవన్నీ మీరు సేవ్ చేసుకోండి. తప్పకుండా మహిళలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మనం విపత్కర పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎటువంటి రక్షణ మనకు చుట్టుపక్కల కనిపించినప్పుడు తాత్కాలికంగా మనల్ని మనం రక్షించుకోగలిగితే ఆ తర్వాత మనకి చట్టాలున్నాయి, శిక్షలున్నాయి, పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు, అలాగే చుట్టుపక్కల ఎవరినన్నా పిలిచి మనం సహాయం కూడా అడగచ్చు. కేవలం తాత్కాలికంగా మనల్ని మనం రక్షించుకోవడం కోసం ఇటువంటి టెక్నిక్స్ ఎంతైనా ఉపయోగపడతాయి. చాలా ఈజీగా ఉంటాయి టెక్నిక్స్ నేర్చుకుంటే, దానికి కొద్ది సాధన చేయాలి. ఇటువంటి మంచి కార్యక్రమాలు మనం కోరుకున్న రావు, చాలా అరుదుగా జరుగుతుంటాయి. అటువంటి కార్యక్రమాల్ని ఈ సంస్థ వాళ్ళు ఏర్పాటు చేశారు. వాణిశ్రీ గారు కూడా చక్కగా చూపించారు. మీరు ఈ వీడియోని చివరి వరకు చూసి స్కిప్ చేయకుండా చక్కగా వాళ్ళ ఫోన్ నెంబర్లు నోట్ చేసుకొని మీరు వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ భావ్సార్ విజన్ ఇండియా అనేవాళ్ళు ఆడపిల్లలకి రక్షణ కోసం ఎలాంటి టెక్నిక్స్ ఉపయోగిస్తే మనం ఇప్పుడు సమాజంలో ఎదుర్కొంటున్న ఈ సమస్యల నుంచి, ఈ రౌడీయిజం కానివ్వండి, ఈ దాడులు కానివ్వండి, ఇటువంటి వాటి గురించి మనం ఎట్లా సెక్యూరిటీగా బయటపడవచ్చు అనే కొన్ని టెక్నిక్స్ని వీళ్ళు వాణిశ్రీ గారిని ఓ మేడం గారు నేర్పుతున్నారు. ఒకసారి ఒక నజరేద్దాం రండి.
ఈ వదులు అనే అంతసేపట్లోనే మనం ఏం చేస్తాం, ఫిస్ట్ పట్టుకొని ఇది ఎంతైతే పైకి లాగుతామో ఇక్కడ పెయిన్ వచ్చి ఎక్కువ ఫోర్స్ చేసినామంటే అక్కడ విరిగిపోతుంది. అయితే ఇక్కడ ఇప్పుడు నైఫ్ తీసుకొని మనం కొట్టగానే కొట్టడానికి వస్తారు. హ్యాండ్ డిస్టెన్స్లో ఉన్నాం మనం. One step back. ఇది కొట్టండి, ఇది కొట్టండి, ఇది ఎక్కువ కొట్టండి. ఫోర్ ఫోర్ పట్టుకున్నారు. ఓకే, వదలలే, పడేటప్పుడు ఈ కాలుతో దీంతో పుష్ చేయండి, పడిపోతారు. అయితే పడుతున్నాం. ఓకే ఓకే ఓకే, తల కొట్టేసి, తల కొట్టేసి చెయ్యి కింద పెట్టేసి మనం తల కొట్టగానే వాడు చెయ్యి వదిలేస్తాడు. మనం ఇమీడియట్లీ బయట హోల్డ్ చేసుకోవాలి. 1 second, first 1 second. पाँव जोड़ जाओ, पाँव जोड़ जाओ. 1, తెలుసు. 2, ఒకటా, 3. ఏ సైడ్, ఏ సైడ్ లా, ఏ సైడ్ లోనే, ఏ సైడ్ లోనే
మేడం వాళ్ళ ఇంటికాడ.
ఇక్కడ 1 1 1. ఓకే, 2. ये బెండ్ करने सका करने सका ఇక్కడ పట్టుకోవాలి. ఇక్కడ రిస్ట్ దగ్గర బ్లాక్ చేస్తే ఇది ఈ మధ్యలో వచ్చి జాయింట్ విరిగిపోతుంది. కొడితే కదా సైడ్ అని 1 2 3. करने के हाथ नहीं पहले धरने बोलतो, पहले बेंड करो, ये हाथ करो. 1 2 3 4.
మొత్తం క్యాచ్ చేయండి మేడం.
पूरा कैच नहीं करता.
ఇట్లా క్యాచ్ చేయండి. క్యాచ్ చేసినాక ప్రెస్ చేస్తారు కదా, సారీ.
बहुत सिखाओ ना, फिर बरोबर नहीं ध्यान डाले. वन, ये बोट आने, ये धरने, धरले समय ये सपोर्ट घेरले, सपोर्ट घेऊन दाबलेस की इमिडिएटली इथे धरले. इथे धरले तर ये इथे तुमच्या इथे येतात, इथे गेला तर सुटून जातो. सुटून गेला बोलले तर ते हात अटॅक करतात.
1 2 3 4 4 4 fast fast करा था. मी बोलना नंबर देना तो मैं फास्ट करा, फास्ट करा. Okay, next next second. 1 2 नहीं ऐसा चालू करेगा, ऐसा आले 1 ये डरता सिंगल समोरतून आले भांडाला కొట్టడానికి వస్తారు. ఏయ్ చెప్పురా, ఇట్లా వస్తారు. మీరు చేయకపోతే నేను కొడతా, అట్లా ఉంటుంది. అందుకే ఫాస్ట్ ఉండాలి. 1 2 3 అది ఫాస్ట్ ఫాస్ట్ రావాలి, ఫాస్ట్ ఫాస్ట్. 1 2 1 1 2. అందరూ ఒకటిసారి రావాలి, అందరూ ఒకటిసారి రావాలి. ఇక్కడ రండి మీరు, ఒకరు ఇక్కడ రండి, ఒకరు అటు వెళ్ళండి, జిగ్జాగ్లో ఉండండి. మీరు అట్లా తుమ్మి తుమ్మి పీకే. 1 నీ కర్ తూ కర్ बोलते नहीं, जल्दी जल्दी सीखो कर. 1 2 5 3 1 2 3 4 5. मार दिस रहा दोस्त करा. ये भी ఇది కూడా 1, ఇది గట్టిగా పట్టుకొని, ఇది కూడా గట్టిగా.
అమ్మ పడేయాలి, పడేయాలి.
శ్రావణకి అన్ని అనొచ్చు కానీ మనకి యాక్షన్ చేస్తారు.
Taken free classes for school children, slum area children, that too in Vajpayee Nagar, which comes under my division.
Slum area
Like she gave them free karate coaching, self-defense, all those classes. That was sponsored by GHMC.
GHMC summer కోచింగ్లో ఆమె క్లాసెస్ ఇచ్చారు. So I really appreciate her. అంటే she takes her time out and she help society. And self defence is very important, mainly because of late you're seeing there is nothing like age discrimination లేదు. ముసలోళ్ళన్నా ఉండొచ్చు, యంగ్స్టర్స్ అన్నా ఉండొచ్చు, మేల్ అన్నా ఉండొచ్చు, ఫీమేల్ అన్నా ఉండొచ్చు, రిచ్ అన్నా ఉండొచ్చు, పువర్ అన్నా ఉండొచ్చు, ఎక్కడన్నా విలేజెస్లో ఉండొచ్చు, సిటీస్లో ఉండొచ్చు, ఎక్కడన్నా కానీ. సో ఎక్కడ ఎప్పుడు ఎవరు బారిన పడతారు అన్న తెలియని పరిస్థితి. So all this happen very suddenly. So మనం సడన్ గా అయ్యే వాటికి మనం స్ట్రీట్ స్మార్టే ఉండడం కాకుండా we should also know some small techniques, because మనం చూస్తున్నాం కదా, మన పిల్లలందరికీ కూడా మనం చెప్పాలి వాళ్ళు ఎంత కాన్షియస్ గానో ఉండాలి అని. అండ్ ఇటువంటి టెక్నిక్స్ ఇప్పుడు వాణిశ్రీ గారు నేర్పించినట్టు మనం అందరం కూడా టెక్నిక్స్ నేర్చుకుంటే మీరందరూ మీ పిల్లలకు కూడా చెప్పండి. That will really help, that will give you self confidence. అంటే రేపు మర్నా అంటే ఎవరన్నా వస్తే కూడా మనము ఎదుర్కోగలుగుతామన్న సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటే తప్పకుండా will be able to వాళ్ళని ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. మనకి భయం అనుకోండి, అట్లీస్ట్ మన టెక్నిక్స్ తెలిస్తే మనం ఎదుర్కోగలుగుతాము అన్న ధైర్యం ఉంటే ఎదుర్కొంటాము. And also will be very agile, అంటే mentally also will be very ఎజైల్గా ఉంటాము ఇటువంటి టెక్నిక్స్ నేర్చుకుంటే. సో నేను కూడా I only hope that this will be introduced in all the schools and colleges. Introduce చేస్తే చాలా బాగుంటుంది. అండ్ వాణిశ్రీ మేడం లాంటి వాళ్ళని కూడా మనం ఎంకరేజ్ చేయాలి, because she has been always with this. And also I congratulate our society, BVI society, who are into so many things. అంటే ప్రతిదీ కూడా సొసైటీలో ఏమేమి అవసరము అన్న వాటికి వాళ్ళు ముందుకొచ్చి, మన వినోద్ సార్ కానీ, మన రవి గారు కానీ, అలాగే మా శ్యామ్ గారు, లైక్ వాళ్ళ సెక్రటరీ ఉన్నారు యంగ్స్టర్, మీ పేరండి? శివశంకర్ గారు, మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే నా తోటి కార్పొరేటర్ అయిన శ్రవణ్ గారు కూడా, he is also always there to help you all. And మా ప్రెసిడెంట్ ఓం ప్రకాష్ గారు కూడా వచ్చారు. సో మీ అందరికీ కూడా once again I congratulate and also ధన్యవాదాలు.
Thank you madam.
This program very well. Vanisri అయితే అమ్మ మాకు బాగా దగ్గర ఉన్న వ్యక్తి, ఇంకా మాకు రెగ్యులర్గా మాతో కలిసిన వాళ్ళు. అవునా? మాకు బాగా నేను గట్టిగా మాట్లాడినా కూడా అక్కడ వరకు వినపడుతుంది. వాళ్ళు వస్తారు,
తెలియాలి సార్ అందరికి. మనం ప్రోగ్రామ్.
వాళ్ళు వస్తారు అక్కడి నుంచి. మా వాణిశ్రీ, మా వానక ఆమె కూడా చాలా రెగ్యులర్గా బాగా మంచి ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటుంది. I hope like మీ అందరు కూడా పిల్లలు తీసుకురండి రేపటి నుంచి. ఇంకా స్కూల్ పిల్లలు ఉంటారు కదా, school going kids, especially girl childs, వీళ్ళందరినీ కూడా మార్నింగ్ టైమ్స్లో కూడా యాక్చువల్లీ 1 అవర్ timings అడ్జస్ట్ చేసుకొని వీలైతే తీసుకోండి.
Sundays అయితే వస్తారు వాళ్ళు.
లేదా కుదరదన్నప్పుడు అట్లీస్ట్ వీక్లీ వన్స్ అన్న ట్వైస్ అన్న పెట్టుకుంటే బాగుంటుంది యాక్చువల్లీ. అండ్ ఒక వన్ వీక్, ఒక 1-2 మంత్స్లో I think course, ఒక బేసిక్ కోర్స్ అయితే ఫినిష్ అయితే తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందు కోర్స్ రావచ్చు. First thing. And then మీ అందరు కూడా ఫాదర్స్ డే శుభాకాంక్షలు. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే రేపు మీరందరు ఇక్కడ మన ఎంపీ, మల్కాజ్గిరి ఎంపీ శ్రీ ఈటల రాజేందర్ గారు రేపు మార్నింగ్ 6:30 ఇక్కడికి వస్తారు. So we'll have a breakfast meeting also. మీ అందరు కూడా ఇన్విటేషన్, హంబల్ ఇన్విటేషన్, మీరు అందరు కూడా రండి తప్పకుండా. And come along with your families and వచ్చి వారితో కూడా ఇంటరాక్ట్ అయితే బాగుంటుంది. అండ్ not just ఈ ప్రాబ్లం అని కాకుండా మీ కాలనీకి సంబంధించిన వాళ్ళు కూడా ఉంటే అక్కడ వాళ్ళని కూడా తీసుకొని వస్తే, ఏమైనా ఇష్యూస్ ఉన్న వాళ్ళు లేకపోతే ఇంటరాక్షన్ కావాలనుకున్న వాళ్ళు కూడా వస్తే that will be a good thing.
Yeah, he's basically coming to meet you all because
ఏం లేదు sir, మనకేంటంటే ఆనంద్ బాగ్లో గ్రౌండ్స్ లేవు. ఎక్కడన్నా ఆక్యుపై అయిన ప్లేసెస్ గ్రౌండ్స్. మనం లేడీస్ అవేర్నెస్ కోసం సెల్ఫ్ డిఫెన్స్ క్లాసెస్ తీసుకున్నాము. ఎందుకంటే మనిషిలో ఒక ధైర్యం అనేది, ఒక కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది. మనం ఒక ఎదుర్కొనే ధైర్యం లేకపోతే అక్కడ వాళ్ళకి లొంగిపోతున్నాము. అందువల్లనే మనకేమవుతుంది, రేప్ కేసులు ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి చిన్న చిన్న టెక్నిక్స్, లైట్ బేసిక్ టెక్నిక్స్ నేర్చుకొని ఉంటే మనం ఏంటంటే వాళ్ళ ద్వారా అయ్యే ఈ దుర ప్రచారాలు కానీ మనం ఇవన్నీ వింటున్నామా, దాని నుండి మనం బయటపడడానికి ఈ చిన్న చిన్న టెక్నిక్స్, చైన్ స్నాచింగ్ ఉంది, ఈ మనకు అవేర్నెస్ వచ్చి మనం కొంచెం ఫాస్ట్ అయిపోతే దాని నుండి మనం బయటికి పడే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఈ చిన్న చిన్న టెక్నిక్స్ మీరు నేర్చుకోగలిగితే నేను అనుకుంటున్నాను లేడీస్ జెంట్స్తో భయపడేది కానీ తాగుబోతులతో, చైన్ స్నాచింగ్ వాళ్ళతో, లేకపోతే రోడ్ మీద వల్గర్గా బిహేవ్ చేసే వాళ్ళతో మనం మన రక్షణ మనం చేసుకోగలుగుతాము.
ఈ భావసర సంస్థని కన్సల్ట్ కావాలంటే ఎలా కన్సల్ట్ కావాలో చెప్పండి.
నా నంబర్ ఉంది 8790825836. నన్ను ఈ నంబర్తో కాంటాక్ట్ అవుతే నేను రిప్లై ఇస్తాను దానికి. మీరు Sunday Sunday every Sunday morning 6 to 7:30 me classes join చేసుకోవచ్చు. దీనికి 8790825836.
ఇంకొకసారి మీ నంబర్ రిపీట్ చేయండి madam. Thank you, thank you very much.
Thank you sir.
Thank you. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. ఎక్కడ స్త్రీలు పూజించబడతారో, గౌరవింపబడతారో అక్కడ దేవతలు నివసిస్తారు అంటారు. తద్వారా మన ఇల్లు బాగుంటుంది, మన దేశం బాగుంటుంది, ప్రపంచం అంతా బాగుంటుంది. అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి.